ఎర్రంపాడికి, చెన్నాపురానికి గ్రామాల్లో ఉన్నటువంటి మన ప్రజల కోసం సుదూర ప్రాంతం నుండి మన శ్రీలక్ష్మి మేడం గారు, సార్ గౌరవనీయులు నగేష్ గారు ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి వాల్కైన్స్ అవి మనకు దుస్తులు తీసుకురావడం జరిగింది. దుస్తులు కలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది ఇక్కడికి. వాటితో పాటు చిన్నపిల్లలకు ఆడుకోవడానికి బొమ్మలు. వినండి, మాట్లాడద్దు ఎవరు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలక్ష్మి. మా ఎన్జిఓ పేరు సత్యమార్గం యూత్ సర్వీస్ సొసైటీ. మేము ఖమ్మంలో 2007లో ఈ సంస్థ స్థాపించాము. ఉమెన్ ఎంపవర్మెంట్ అనే ధ్యేయంగా దాదాపు 16,000 మందికి ఈ 17 సంవత్సరాల్లో మేము ట్రైనింగ్స్ ఇచ్చాము. మహిళలు ఉపాధి పొందుతూ వాళ్ళు కుటుంబానికి ఆసరాగా ఉంటారనే లక్ష్యంతో మేము ఎక్కువ ఉమెన్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. ఈరోజు భద్రాచలం జిల్లా చర్ల మండలం చెన్నారం, ఎర్రంపాడు అనే గ్రామాలలో, చెన్నంపాడులోనేమో ఒక 70 కుటుంబాలకి 3 జతలు చొప్పున బట్టలు, చెప్పులు, అట్లాగే వాళ్ళకి కాస్త పిల్లలకి, చిన్న పిల్లలకి, అంగన్వాడీ పిల్లలకి స్వీట్స్, తర్వాత చాక్లెట్స్, బిస్కెట్స్ లాంటివి పంచిపెట్టడం జరిగింది. అట్లాగే ఎర్రంపాడు అనే గ్రామంలో, ఇది కూడా చర్ల మండలం ఎర్రంపాడు అనే గ్రామంలో 50 కుటుంబాలకు దాదాపు 3 జతలు చొప్పున బట్టలు, చెప్పులు, కొత్త చెప్పులు, అట్లాగే పిల్లలకి బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవ్వడం జరిగింది. అయితే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దయనీయమైన పరిస్థితిని చూసి మా సంస్థ చాలా బాధపడుతోంది. అయితే ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా మన వర్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా సంస్థ తరపున. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే పేపర్లలో చూడడం, టీవీలో చూడడమే తప్ప ఇలా ట్రైబల్ ఏరియాస్కి, రిమోట్ ఏరియాస్కి రావడం చాలా మన వర్మ గారి ద్వారానే మాకు ఇది సాధ్యమైంది. కాబట్టి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గ్రామాలు చూస్తే మాకు చాలా బాధ అనిపించింది. ఇంత చిన్న పిల్లలు వాళ్ళంతా ఒక దాదాపు ఒక 30 అడుగులు, 20 అడుగులు లేని ఒక చిన్న చిన్న గుడిసెలు లాంటి దానిలో వాళ్ళు అంగన్వాడీని నిర్వహిస్తున్నారు. అందుకని ఏంటంటే మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత మేము మా సంస్థ ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఒక షెడ్ నిర్మించాలని అక్కడ. అది కూడా వర్మగారి, ఆయన రిక్వెస్ట్ తోటి మాకు అది నిజం అనిపించింది. ఎప్పుడు గతంలో చెప్పేవారు ఏంటంటే అక్కడ షెడ్ కావాలి మేడం, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తే మేము వచ్చి చూసిన తర్వాత అది కరెక్ట్ అనిపించింది మాకు. అందుకని ఎర్రంపాడు అట్లాగే చెన్నారం ఈ రెండు గ్రామాలలో మేము షెడ్లు నిర్మించి, అంతకు మునిపే ఈ షెడ్లు నిర్మించేంత లోపు అక్కడ కావాల్సిన ఫ్యాన్లు, లైట్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. అందుకని ఏంటంటే మేమే కాదు, మా తోటి ఎన్జిఓస్ అందరూ కూడా ముందుకొచ్చి ఇలాంటి గ్రామాలన్నింటినీ కూడా వర్మగారి సహకారంతో, అట్లాగే ఇక్కడ ఉన్న వారందరి సహకారంతో వాళ్ళందరినీ మనం చూడాల్సిన బాధ్యత మన ఎన్జిఓస్కి ఉంది. అట్లాగే యువత, ఈరోజు యువత చాలా వరకు బయట చాలా వ్యసనాలకి బానిస అయిపోతూ వాళ్ళంతా ఇటు డ్రగ్ ఐడియా కానీ లేకపోతే ఇంకొకటి కానీ వేరే విధంగా వాళ్ళ ఫ్యూచర్ అంతా పాడు చేసుకుంటున్నారు. దయచేసి యువత అంతా కూడా మేల్కొనండి. అందరూ కూడా ఇలాంటి గ్రామాలని మీరందరూ కూడా మీరందరూ కూడా వీళ్ళకి సహకారాలు అందించాలి. ఈ సంస్థ తరపున నేను కోరుకుంటున్నాను.
ఓకే.
తెలుగు వస్తుందమ్మా మీ అందరికీ? తెలుగు రాదా? కొంచెం కొంచెం. వచ్చిందిగా? కొద్ది కొద్దిగా వస్తుందా?